Sir, why did you want to envision river front?
Andhra Telangana state divide చేసేటప్పుడు నేను బెంగళూరులో ఉండేవాడిని.
హ్మ్.
నాకు అనిపించింది లైఫ్ టైంలో ఇంకా ఛాన్స్ రాదు, మన కొత్త క్యాపిటల్ వస్తుంది, నేను రియల్ ఎస్టేట్ బాగా ఎక్స్పీరియన్స్ ఉంది, అక్రాస్ ఇండియా నాకు ఆపరేషన్స్ ఉన్నాయి.
హ్మ్.
సో నేను వెళితే కనుక ఇదే ఛాన్స్ అని చెప్పి నేనేం చేశానంటే ఫస్ట్ మొత్తం మాస్టర్ ప్లాన్ స్టడీ చేశాం.
హ్మ్.
అంటే ఎక్కడ వాటర్ వేస్ వస్తుంది, ఎక్కడ అవుటర్ రింగ్ రోడ్లు వస్తాయి, ఎక్కడ అనేది ఒక హై లెవెల్లో చేసాం. ఒక 1 year we have carefully study. 2014లో state divide అయింది. 15 వరకు స్టడీ చేసిన తర్వాత మేము కొన్ని ప్రాజెక్ట్స్ స్పాట్ చేసాం. దాంట్లో మొదటి నుంచి ఒక వ్యూ ఉండేది, ఆంధ్ర తెలంగాణకి సెంటర్లో is the most futuristic growth corridor అనేది ఆ మాస్టర్ ప్లాన్ స్టడీ చేసిన తర్వాత అర్థమైంది. Accordingly we started searching for a properties.
హ్మ్.
అప్పుడు పర్టికులర్గా రివర్ ఫ్రంట్ అనేది మైండ్లో లేదు, ఒక మంచి ప్రాపర్టీ ఉండాలని. మా అదృష్టం బాగుండి 3 kilometre, actually 3.3 kilometre river front, రెండు నదుల సంగమం చూసినప్పుడు నాకైతే నమ్మబుద్ధి కాలేదు, ఇట్లాంటి ల్యాండ్ ఉంటుందా, దొరుకుతుందా అని.
హ్మ్. హ్మ్.
సెకండ్ మీరు అన్నారు సాహసం అనేది, అది కరెక్ట్గా దాని ఎడ్జ్లు అన్ని జంగల్స్ ఉన్నాయి. కాకపోతే ఎందుకు దానికి అట్రాక్ట్ అయ్యామంటే 40 అడుగులు ఎత్తులో ఉంది.
హ్మ్.
40 అడుగులు ఎత్తులో ఉంది కాబట్టి రియల్ ఎస్టేట్ యాంగిల్లో రిస్క్ లేదు అనేది అప్పుడు ఆ రోజు అర్థమైంది.
ఓకే.
సెకండ్, ఇట్లాంటి ల్యాండ్ రెండు నదుల సంగమం దగ్గర లైవ్, ఎందుకంటే మీ Krishna river 1 kilometre wide, 1 kilometre wide, that down stream Pulichintala dam మన పైన ఉంది, అంటే మనకు ఎప్పుడు వాటర్ వస్తూనే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
నేను విజయవాడ బాయ్ని కాబట్టి we'll not have drinking water in Vijayawada అనేది అర్థమైంది.
విజయవాడ.
అంటే నీళ్ళు ఎప్పుడు ఉంటాయనేది అర్థమైంది.
అవును.
Alakananda Riverfront, where life restarts.
Alaknanda.